నన్ను ఎమ్మెల్యే కాకుండా గత సేవకుడిగానే నన్ను చూడండి. మీకు ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ విధమైన బాధ వచ్చినా, ఎవరికి ఏ సమస్య వచ్చినా రండి.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం 10 నెలల్లో 450 కోట్ల రూపాయలను నియోజకవర్గం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం వెచ్చించిందన్న ఎమ్మెల్యే మామిడి గోవిందరావు. సుమారు 30 సంవత్సరాలుగా పాతపట్నం మండలం అచ్యుతాపురం, అంతరాభ, చంగుడి, సరాలి, అప్పోజిపేట, మాకనాపల్లి గ్రామాలకు సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో ప్రయాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకుని గత ఎన్నికలలో ఇచ్చిన హామీలో భాగంగా ఈరోజు 3.05 కోట్ల రూపాయలు పి.ఆర్ నిధులతో బీటీ రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు, అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీ మెంబర్ మామిడి గోవిందరావు. ఈ రహదారి నిర్మాణంతో ఆరు గ్రామాల ప్రజల ప్రయాణ కష్టాలు తీరనున్నాయి. అలాగే ఇచ్చిన హామీని 10 నెలలలోపే పూర్తి చేసుకున్నందుకు ఈ గ్రామాల ప్రజలు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఘన స్వాగతం పలికారు. శంకుస్థాపన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధికై కట్టుబడి ఉన్నానని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే సుమారు 450 కోట్ల రూపాయలు పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధికై కేటాయించిందని తెలిపారు. పాతపట్నం చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ప్రతి గ్రామానికి రహదారి నిర్మించడం జరుగుతుందని, డోలి మోత లేని గిరిజన గ్రామాలుగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని అన్నారు. కార్యక్రమంలో ప్రజలు, అధికారులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఊరు చూడండి, ఎక్కడైనా సరే. ఇప్పుడు కూడా చూడండి, మీరు రెడీగా వర్క్ చేయడానికి ఆల్రెడీ నెట్వర్క్ చేయడానికి ఆల్రెడీ వెహికల్స్ కూడా వస్తున్నాయి. అంటే కథ చెప్పడం కాదు, పనులు చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ. మాయ మాటలు చెప్పడం కాదు. ప్రజలకి ప్రతి విషయంలో కూడా గత ప్రభుత్వం మోసం చేసింది. ఒకసారి మీరు తీసుకోండి, పెన్షన్ విషయంలో తీసుకోండి. మీ అందరికీ ఎంతమంది నేను చెప్పాను నేను 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 మధ్యలో చేస్తే, 2019 నుంచి 2024 మధ్యలో మన గత ప్రభుత్వం సైకో ప్రభుత్వం ఏం చేసింది? 5 సంవత్సరాలు సంవత్సరానికి 250 250 మాయ మాటలు చెప్పి ప్రజలకు మోసం చేయలేదా? రైతుల డబ్బులు మోసం చేయలేదా? పంచాయతీలకి మోసం చేయలేదా? ఎవరైనా సరే ఒకసారి ఆ విషయం నా ముందు నిలబెడితే మాట్లాడమని చెప్పండి. మాయ మాటలు చెప్పడం అనేది కాదు ఇక్కడ. ఈ ప్రభుత్వం శాతల ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, మనందరము కోరుకున్న ప్రభుత్వం. నాలాంటి సామాన్యుడికి ఒక అవకాశం కల్పించారు. మీ ముందు నేను ఎమ్మెల్యేని కాను, మీ అందరికీ ఒక విషయం చెప్తాను, మీ ముందు నేను ఎమ్మెల్యేని కాను, ఒక సేవకుడు మాత్రమే. 2007 నుంచి 2024 వరకు ఏ విధంగా ఉన్నానో ఆ విధంగా ఇప్పుడు కూడా మీ అందరికీ నేను సేవకుడు మాత్రమే మీ అందరికీ తెలియజేస్తున్నాను.